Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరానని పరకాల మాజీ ఎమ్మెల్యే మొలుగురి బిక్షపతి అన్నారు. సోమవారం పరకాల పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు కొయ్యడ శ్రీనివాస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నూతనంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన పరకాల మాజీ ఎమ్మెల్యే మొలుగురి భిక్షపతికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పుష్పగుచ్చం, శాలువాతో సన్మానించి సాదరంగా ఆహ్వానించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మొలుగురి భిక్షపతి మాట్లాడుతూ పరకాల అభివృద్ధి కోసమే తాను కాంగ్రెస్ పార్టీలో చేరానని, తన పదవుల కోసం పార్టీలో చేరలేదని అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఉద్యమకారులకు న్యాయం చేస్తున్నాడు. అందుకోసమే నాతో పాటు ఉన్న తెలంగాణ ఉద్యమకారులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సుముఖంగా ఉన్నారని, వారందరితో చర్చించిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరానని అన్నారు.
పార్టీ అక్కడ ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు బలహీన వర్గాలు చేరాలి. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నిర్మాణం చేయడము, పార్లమెంటు ఉన్నటువంటి మిగతా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల కన్నా పరకాల కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థికి అత్యధిక ఓట్లు తీసుకురావడమే నా మా నా ముందున్నటువంటి ఒక ప్రథమ కర్తవ్యమని సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఆహ్వానించి నాకు స్వాగతం పలికి ఈరోజు నా యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క పార్టీలో చేర్చుకున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలుసుకు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. పరిపాలన బీఆర్ఎస్ పార్టీని ఇటు పరకాల నియోజకవర్గంలోనైతేనేమి రాష్ట్రంలోనైతేనేమి ఓడించాలనే లక్ష్యంతో నేను ఈటెల రాజేందర్ గారి యొక్క పిలుపు మేరకు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ తొమ్మిదో తారీఖున భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. కాలక్రమేణా జరిగినటువంటి ఒక పరిణామాల తర్వాత ప్రజలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే ఈ ప్రాంత అభివృద్ధి చెందుతుంది, బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రము అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తాయని ఆలోచించే ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఉంటే ఇక్కడ మా బీజేపీ నాయకులు ఉన్నటువంటి ఒక వెంకటస్వామి అందరం కలిసి పరకాల ఆశీర్వాదం పోవడం జరిగింది. నేను ఎప్పుడైనా సర్పంచ్గా ఉన్నప్పుడు ఉన్నటువంటి రోడ్లు, సర్పంచ్గా ఉన్నటువంటి కాలువలు, అప్పుడు ఇల్లు లేకుండా ఉన్నటువంటి పేదలు ఇప్పటికి కూడా ఒక ప్లాస్టిక్ కవర్ల నీడన తలదాచుకుంటే వాస్తవంగా ఆ రోజు నాకు మనసు బాధ అనిపించింది. అంటే మన ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం సాధించుకొని ఇక్కడ పరకాల్లో అధికారంలో ఉన్న ఎమ్మెల్యే రాష్ట్రంలో అధికారంలో ఉన్నది, కానీ ఒక్క నిరుపేద బలహీన వర్గాలకు, ఎస్సీ వర్గాలకు కానీ ఇల్లు కట్టని దుర్మార్గమైన ప్రభుత్వం అంటే వాస్తవంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అని ఆరోడని నిర్ణయం చేసుకున్నా. కానీ నేను చేరినటువంటి పార్టీని ప్రజలు నమ్మలేదు, ఓట్లు వేయలేదు. ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మి కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చింది కాబట్టి ప్రజలు ఏ బాటలో అయితే నడుస్తారో వాళ్ళనే ఎంచుకొని నేను కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగిందని సందర్భంగా పరిపాలనా దక్షత, మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అతను ఇచ్చినటువంటి ఒక ఆరు గ్యారంటీల హామీ అయితేనేమి, అవినీతిపై అలుపెరగని పోరాటం అయితేనేమి, సామాన్య ప్రజలకు చేరువగా ఉండేటువంటి ఒక ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటలు పనిచేసి ఆ యొక్క చిన్న వయసులో అందరి అభిమానాలు కూరగొని అతని కన్నా సీనియర్గా ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులను మెప్పిస్తూ, ఇటు కార్యకర్తలను మెప్పిస్తూ, ప్రజలను మెప్పిస్తూ, అధిష్టానాన్ని మెప్పించి ముందుకు వెళ్తున్నటువంటి ఒక ముఖ్యమంత్రి నాయకత్వం నాకు బాగా నచ్చి అతని యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమే అవడమే కాకుండా సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది, ముఖ్యంగా ఉద్యమకారులకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో నా వెంట నడిచినటువంటి ఒక ఉద్యమకారులకు కూడా న్యాయం చేయొచ్చనే నమ్మకంతో నేను కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమంలో వాడుకొని పన్నెండు వందల యాభై మంది బిడ్డల ప్రాణాల తర్వాత వాళ్ళ మీద పూర్తి చేసుకొని కూర్చున్నటువంటి ఒక గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక్కనాడైనా ఉద్యమ కార్యకర్తల గురించి, ఉద్యమ నాయకుల గురించి, లేకుంటే వాళ్ళ మీద ఉన్నటువంటి కేసుల గురించి, నష్టపోయిన కుటుంబాల గురించి ఆదరించినటువంటి ఒక పరిస్థితి లేదు. ఈ యొక్క రెండు నెలల పదిహేను రోజుల్లోనే ఎన్నికల ముందైతేనేమి, ఎన్నికల తర్వాతనేమి ఉద్యమకారులకు భరోసా ఇచ్చి మాట్లాడే ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అతని మీద ఒక విశ్వాసం ఉంది. అంటే అన్నమాట ప్రకారం ఇప్పటివరకే చాలా సమస్యలు పరిష్కారం చేస్తున్నాడు, నిర్ణయాలు త్వరితగతిన తీసుకుంటున్నాడు, ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారానికి కమిటీలు వేస్తున్నాడు. ఉన్నత అధికారులను సలహాలు తీసుకోవడమే కాకుండా ఇతనికన్నా సీనియర్ నాయకుల సలహాలు తీసుకొని కూడా ముందరికి నడుస్తున్నట్టుగా పరిపాలన నాకు బాగా నచ్చిందని ఈ సందర్భంగా తెలుస్తుంది.